ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బిఆర్ఎస్ అగ్రనేతపైన దాడి, తీవ్ర కోపంలో హరీష్ రావు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి మనం. కాంగ్రెస్లోకి రావడం లేదని కారణంతో బీఆర్ఎస్ కార్యకర్త ఇంటిపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసి విధ్వంసం సృష్టించారు. బాధితుడు చీకటి వినయ్ కథనం ప్రకారం ఇక ఏదైతే ఖమ్మం జిల్లా దానవాయిగూడానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త చీటిక వినయ్ను తమ పార్టీలో చేరాలంటూ కాంగ్రెస్ నాయకులు ఆరు నెలలుగా ఒత్తిడి చేస్తున్నారు. అతడు నిరాకరించడంతో అక్రమ కేసులు పెడుతున్నారు. కాలనీలోని వినాయక మండపం వద్ద సోమవారం కొందరు యువకులు ఏదైతే దాడులు అయితే చేసుకున్నారో, అయితే వినయ్ ప్రమేయంతోనే దాడులు జరిగినట్లు మంగళవారం ఖానాపూర్ హవేలీ పోలీస్ స్టేషన్లో కొందరు తప్పుడు ఫిర్యాదు చేశారు. పోలీసులు పిలవడంతో వినయ్ మంగళవారం పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. రాత్రి అయినా రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఇంటికి తాళం వేసి పోలీస్ స్టేషన్కి వెళ్లారు. ఇంట్లో ఎవరు లేరని ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి అదే కాలనీకి చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు కృష్ణ, సందీప్, ఈశ్వర్, సైదులు వినయ్ ఇంట్లోకి చొరబడి వస్తువులు, కిచెన్ సామాగ్రిని ధ్వంసం చేశారు. ఇక బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని వినయ్ ఫిర్యాదు చేస్తే సీఐ ఫిర్యాదు తీసుకోలేదు. పైగా ఏఎస్ఐ వెంకటేశ్వర్లు ఒక ఖాళీ కాగితం తీసుకొచ్చి వినయ్తో బలవంతంగా సంతకం అయితే తీసుకున్నాడు.